తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సురేష్ రెడ్డి, శాసనమండలి చైర్మన్ మోజేస్ రాజు, తెలుగుదేశం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం తర్వాత రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు.
ఆంధ్ర రాష్ట్రం ప్రజలు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో వెలసిల్లాలని, శాంతి భద్రతలు కాపాడాలని, తప్పకుండా కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బాగుపడాలని మరీ మరీ కోరుకోవటం జరిగింది. విశాఖ పార్లమెంటు పరిధిలోని ఎంపీ మరియు 7 ఎమ్మెల్యే టికెట్లు కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని, అందరినీ మంచి మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకోవటం జరిగింది.